నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నామండి. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. వీడియో ఆన్ చేయగానే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. అంటే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఒక్కసారి లైక్ చేస్తే కొంతమందికి షేర్ అవుతుందంట. ఇక్కడ జైన అండి, వాళ్ళ తాతయ్య కార్టూన్ చూడనివ్వట్లేదని టీవీ పగలగొట్టేస్తుందంటండి. అలా తాతయ్యతో చెప్తుంది. ఇంకా పిల్లలు ఆడుతున్నారు చూడండి, ఏమంటుందో జైన, మీరే వినండి.
అది తీయకపోతే చిన్న టీవీ పగలగొడతాను.
ఏ చిన్న టీవీ అదా?
10,000 మీ నాన్న అడిగిచ్చేస్తే పగలగొట్టేస్తాం.
పగలగొడే ఇవ్వను నువ్వేమి.
ఎందుకు పగలగొడేస్తావు?
దిగా.
ఎందుకు పగలగొడేస్తావు చిన్నాడు?
తప్పు కదమ్మా, అలా అనకూడదు కదా, పగలగొడేస్తాను, ఇరగొడేస్తానని.
కాదు, ఎందుకు? ఏంటి? నీ కార్టూన్లు తీసి చూసేటప్పుడు తీయొద్దు అంటున్నావా? కార్టూన్లు చూసేటప్పుడు అంటే తీయకు బావా. పగలగొడేస్తుందంట నీ మనవరాలు, మరి చూసుకో. మమ్మల్ని అయితే గసిరేస్తాం, మరి ఆ పిల్లని ఏమనవే? మేము మాట్లాడితే చాలండి అంకుల్ గారు ఊరుకోరు. మనవాళ్ళు మనవరాళ్ళు ఏమనన్నా ఏమంటలేదు. చాపయ్యగానే ప్రార్థనకి బైబిల్ తెచ్చేసి చప్పట్లు కొట్టేస్తున్నాడండి బాబు.
మెట్టలన్నీ వీడిపోవు నా కృప నీకు. నా నిబంధన తొలగదు. పర్వతాలు తొలగవచ్చు, తత్తరిల్లు మెట్టలన్నీ వీడిపోదు నా కృప నీకు. నా నిబంధన తొలగదు. దిగులు పడకు, భయపడకు, నిన్ను విమోచించెదా. నీదు భారమంత మోసి నాదు శాంతి నొసగెదా అని చెప్పి వాగ్దానము చేసిన యేసయ్యా తల్లిలా లాలించును, తండ్రిలా
భార్యలను దుష్టులను తండ్రిని వారి యొక్క హృదయము. యూదులందరూ రోమా విడిచి వెళ్ళిపోవును లౌకిక చక్రవర్తి ఆజ్ఞాపించి ఉన్నారు. వారు ఇటలీ నుండి కొత్తగా వచ్చిన వారు.
రెండు పాటలు అయితే పాడి ఇంక వాక్యం చదువుకొని ప్రార్థన అయితే చేసామండి. నవ్య బాగా లేట్ అయిపోయింది. ఇంక అంకుల్ గారు ప్రార్థన అయ్యాక వెళ్ళారు నవ్యని తీసుకురావడానికి. చాలా లేట్గా, అంటే షాప్ కట్టడానికి బాగా లేట్ అయిపోయిందంట.
ఏ ఇంత లేట్ అయిపోయింది? ఆ?
క్లోజింగ్ డ్యూటీ అమ్మా, సేల్.
12 అయిపోయింది. 12 గంటలుగా, 12 గంటల దాకా డ్యూటీ ఏటమ్మా?
స్టాఫ్ లేరమ్మా, మరి ఏం చేయనమ్మా?
ఏటి స్టాఫ్ లేరు? 12 గంటల చేస్తారేటి?
నా మీదే పడినే పడిపోద్ది.
12 అయింది చూడు టైము.
క్లోజ్ చేసే టైంలో కస్టమర్ వచ్చి షుగర్ టాబ్లెట్లు అయిపోయినాయి అమ్మ, షేక్ వచ్చేస్తుందంటే ఇంకా అతని కోసం ఉండాల్సి వచ్చింది అలాగే.
నాన్న వచ్చే చాలాసేపు అవుతుంది.
అవును, వచ్చాడులే మరి, అప్పుడే వచ్చాడు ఒక అతను. అతని షుగర్ టాబ్లెట్లు వేసుకోలేదంట, చాలా ఇబ్బంది పడిపోయి షివరింగ్ అయిపోయి షేక్ షేక్తో వచ్చాడు ఫార్మసీ దగ్గరికి. వచ్చి ఓ 10 నిమిషాలు అలా కూర్చుని.
అవి వచ్చాక ఇంకా పిండి అయిపోయిందండి. రాత్రి అయితే మటుకు ఉప్మా చేసింది దివ్య. ఇంకా అంకుల్ గారు ఏం భోజనం చేస్తున్నారు, వాళ్ళందరూ భోజనం చేస్తారు. నేను ఇంకా నవ్య టిఫిన్ చేసాము. ఇంకా తెల్లారితే ఈరోజు ఆదివారం కదా, ఇంక పొద్దున్నేనండి ఇది. అంటే అమ్మా ఏ ఆ? కూర్చో అమ్మా, కూర్చోరా. తాతయ్య కోసం వచ్చావా? ఎందుకు?
తాతయ్య అమ్మ తాత రమ్మంటుంది.
ఎందుకు?
ఏమో తెలియదు, రమ్మన్నది.
ఓ, తెలియకుండా రమ్మన్నావా? టీవీ చేయడానికా? ఏ టీవీ రావట్లేదా? మొన్న వచ్చినట్టున్నారు.
వచ్చారు, అప్పుడు చూడలేదు. టీవీ బాగా అందుకనే.
అవునా? అయితే ఇప్పుడు బయటికి వెళ్ళారు. కూర్చో మా, కూర్చో. అక్క ఏం చేస్తుంది? తీయమ్మా, నువ్వు లేగు లేగు, చర్చి టైం అయిపోతుంది. ఆడండి, పోయిన వారం లేట్ అయిపోయింది. తొందరగా కానిచ్చేయాల. లేకరా, నువ్వు తానం చేయాలి. రిమోట్ అట్టుకొని కూర్చున్నావు కానీ పదా. నవ్వుతున్నావేటి? ఏం రాలేదా? ఏంటి నవ్వుతున్నావు? ఆ? వద్దు, ఇప్పుడు ఎట్టొద్దు, ఇంకా చర్చికి టైం అయిపోతుంది. ఇప్పుడు ఏం పెట్టొద్దు, అస్సలు కుదరదు. ఆ? తాతయ్య చూస్తే చూడండి, ఇంకా అటు నుంచి వచ్చాకే నువ్వు ఇప్పుడేమి. పద పద పద. ఎలా ఏడ్చినా పర్వాలేదు. చైనాకి గారం ఎక్కువైపోయిందండి, అందుకని కార్టూన్లు పెట్టనివ్వట్లేదని ఎడుతుంది. ఏదేమైనా సరే ఇంక రెడీ అయిపోండి అని చెప్పేసి నేను కానిస్టేబుల్ గారు వాళ్ళ అబ్బాయి పెళ్ళిండి అంటే వాళ్ళు పసుపు దంచుతున్నారు కదా, పసుపు దంచడానికి పిలిచారు పొద్దున్నే. అయితే నేను కొంచెం లేటుగా వెళ్ళాను. కానిస్టేబుల్ గారు నా మీద డైలాగ్ వేస్తున్నారు చూడండి.
నేనే లేటా? నేనే లేటా? ఎక్కడా? లోపలెట్టారా? అదేట్రా ఇక్కడ కదా?
ఎక్కడి నుంచి? దగ్గర దగ్గర అనంతపూర్ దగ్గర నుంచి రావాలండి.
ఆహా, భలే. నాకేసేసారు డైలాగ్. అయ్య బాబోయ్.
అంత దూరం నుంచి రావాలంటే మరి బస్సులు ఉంటాయో ఉండవో.
ఆహా.
ట్రైన్ మిస్ అయిపోయింది.
నాకేసేసారు
ఆటో కట్టుకొచ్చారు. లాస్ట్కి ఆటో కట్టుకొచ్చారు మరి.
నాకేసారు డైలాగ్. అదండి, కొంచెం లేట్ అయ్యాను అన్నమాట. ఆయన చాలా దూరం నుంచి వస్తున్నారు, బస్సు అందలేదు, ఆటో అందలేదు అంటున్నారు. సరే, ఇంక నేనైతే వచ్చానండి వాళ్ళకి కనబడి వెళ్దామని చర్చికి. మళ్ళీ ఆదివారం కదండి, మళ్ళీ చర్చికి కూడా టైం అయిపోతుంది. అందుకే వాళ్ళకి గబగబా కనబడి వచ్చేద్దామని వెళ్ళానండి. ఆంటీ గారు మీకు కూడా వీడియో తీస్తాను ఇవ్వండి అంటుంది. నేను తీయను కదమ్మా అని చెప్తున్నాను. గంధం రాయరా, ఓన్లీ గంధం.
1వ తారీఖు నుండి పెళ్ళి.
ఫస్ట్ తారీఖునా? ఆహా.
1వ 26న పెళ్లి కొడుకుని చేయడం అండి. శివరాత్రి రోజు అండి. అది ఉదయం వచ్చిందిలేండి, పర్లేదు. ఇది తెల్లవారుజామున వచ్చేసిందండి. అప్పటికప్పుడు నిన్న వెళ్ళాం ముహూర్తాలకి.
ఏం చెప్పమంటారు పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మగారి గురించి? చెప్పండి.
చెప్పే కొద్దీ చెప్పడమే. పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మగారి గురించి.
పెళ్లి కొడుకు వాళ్ళ చెల్లి గురించి, అక్క, సారీ, అక్క గురించి ఏం చెప్పమంటారు?
అక్క కోసం ఏం చెప్తానండి?
ఆ?
అంతా ఆవిడదే అని చెప్పాలి.
మొత్తం అంతా ఆవిడదేనమాట. ఇలా చూడండి అమ్మా సార్, పెళ్లి కూతురు అక్కగారు. అంటే అదే ఉంటది.
అలా కాదు, ఒకరికి ఇచ్చి ఒకరు మానేస్తే బాగుంటుంది.
బాగోదు అనుకోండి ఒక్కొక్కసారి. కాదు.
మరి ఎక్కడ మొత్తం ఆల్ ఇండియా వెళ్ళిపోతుంది ఆ వీడియో.
మా కానిస్టేబుల్ గారు ఆవిడ ఎప్పుడు మా వీడియోలో ఉంటారు.
మొత్తం వస్తానే.
ఉండండి, నేను వెళ్తున్నాను.
మంచిదండి.
ఇప్పుడు వద్దండి, టీ గట్ట ఇప్పుడు ఏం వద్దు, ఇప్పుడు ఎంత హడావిడిలో. తీసేస్తాను, తీసేస్తాను.
టీవీలో పడిపోవాలండి. టీవీలో పడిపోవాలి అందరూ. సీరియల్ యాక్టర్లు వీళ్ళందరూ.
తీసేస్తున్నాను, తీయడం. తప్పనిసరిగా. సరే అండి.
మసాలా పొడి.
ఆ? ఏంటి?
అలాగో అమ్మాయిని కూడా చూసాను.
ఏ?
బాధపడలేకపోతున్నాను, వేరే అమ్మాయిని చూశాను.
ఎవరిని చూడమంటారు? నేను చూడలేనండి, మీరే చూసేసుకోండి.
మీరు ఏదో చేసేస్తే నాకు ఈ బాధ వదిలిపోతుంది.
అవునా? సరే అండి, అయితే చేసేస్తాంలేండి అయితే. అంతే కదండి.
ఇంకొకరు వచ్చినా బాధ తప్పదండి.
చూడండి మరి ఆయన ఎలా చెప్తున్నారో.
అలాగే అనుకుంటారు ఎవరైనా. వచ్చేదాకానే అక్కడి నుంచి ఓ నెల 2 నెలలు పోయిందంటే వాళ్ళు అంతే.
అంతే, భార్య భర్తలు అన్న తర్వాత ఆ మాత్రం ఉండదేటండి.
సరదా అంటారు.
అంతే. బాయ్ బాయ్ చెప్పండి.
బాయ్.
బాయ్. పడిపోనా వీడియోలో? ఏ ఇలా లుక్ ఇయ్యి, ఒక లుక్. పాడైపోతే ఏమైందిలే, పెళ్ళి అయిపోయింది కదా. మొత్తానికి అక్కడికి వెళ్ళేసి తొందరగా అయితే వచ్చేస్తున్నానండి. ఫ్రూటీ ఇచ్చారు, అదే ఫ్రూటీలు లేవు అని ఎతుకుతుంటే వద్దంటే ఇవ్వాలి కదండి అని మొత్తానికి ఫ్రూటీ ఇస్తే అది ఆడ అడుగుతున్నాడు, వాళ్ళ అమ్మేమో అడిగి ఇవ్వద్దు అంటుంది ఫ్రూటీ. సరే ఇంకా జైనాకి ఇచ్చి, ఇగోండి ఈ డ్రెస్సులు ఏయో మోడల్ మోడల్ డ్రెస్సులు మాకు రాలేదు వేయడం, ఇంకా అంకుల్ గారు వేసారు. ఈ లోపేమో నేను గబగబా చేపల కూరకి ప్రిపేర్ చేసేస్తున్నాను. దివ్య ఏమో కడిగేస్తుంది చేపలు. ఇంక ఈ వారం అయితే చికెన్ అయితే తేలేదండి, ఇంకా బాగోలేదు అంటున్నారు కదా, ఇంకెందుకు వచ్చిన రిస్క్లే అని, ఇంకా టైం అయిపోతుంది అనేసి. ఇంకా చేపల కూర దగ్గర కూడా, అంటే చేపలు చేసే దగ్గర కూడా అసలు ఖాళీ లేదంట, అందరూ చేపల దగ్గరికే వచ్చేసారు అని చెప్తున్నారు అంకులు. ఇంక నేనైతే ఇంక గబగబా కూర వండేసి చర్చికి అయితే బయలుదేరిపోవడానికి. ఇంకా గిన్నె చాలేదు, ముందేమో ఈ మూకుడు పెట్టేశాను, తర్వాత మళ్ళీ చాలేదు, మళ్ళీ ఇంకొక గిన్నెలో తిరగొట్టేసి మొత్తానికి హడావిడి అయిపోద్దండి ఆదివారం వచ్చేసరికి. ఇంకంతా పోస్తానండి, చింతపండు పులుసు అవన్నీ పోసి ఇంక దివ్యనైతే కొత్తిమీర వేయమని చెప్తున్నాను. దివ్య అన్నీ వేస్తాను, మూత పెట్టేస్తున్నాను, నువ్వు కొత్తిమీర వేసాయి లాస్ట్లో. స్టాండ్ది. చర్చికి బయలుదేరిపోతున్నామండి. ఇంకా అంటే అంకుల్ గారు ముందే ఝాన్సీని నవ్యని దించేసి వచ్చారు, ఇంక నన్ను కూడా తీసుకెళ్తున్నారు ఆటో. దా. ఎక్కే బండి ఎక్కే.
గబగబా అయితే చర్చికి అయితే వెళ్ళిపోయామండి. వెళ్ళే టయానికి ఏసు కూడా వస్తుంది. మీ అందరికీ హాయ్ చెప్తుందండి.
Hi friends.
మేము వెళ్ళేసరికి పాటలు అయ్యాయండి. ఇంక తర్వాత వాకింగ్ జరుగుతుంది. తర్వాత సాక్ష్యాలు అవి ఉంటాయి కదా ఆరాధన జరిగాక. ఇంకా రమాదేవి గారు, స్వాతి వీళ్ళందరూ సాక్ష్యం చెప్పారు. స్వాతి వాళ్ళ మామయ్య గారి గురించి కూడా సాక్ష్యం చెప్పిందండి. మామయ్య గారికి కొంచెం ఆయాసం పర్వాలేదని చెప్పిందండి. ఇంక మరి సోమవారమో మంగళవారం డిశ్చార్జ్ ఇస్తారేమో బహుశా. ఇంక తర్వాత శిరీష వాళ్ళ ఆయన గారు కూడా సాక్ష్యం చెప్పారండి. తర్వాత ఇంకా పాస్టర్ గారు వాక్యం చెప్పారు. ఇంకా వాక్యం అయిపోయాక
దేవుని బిడ్డలారా, దేవుని దగ్గర కనిపెట్టాలి, ప్రార్థన చేయాలి, కన్నీరు కార్చాలి, విలపించాలి. అసలు సమయమే లేదా మనకి? దేవుని వాక్యం హెచ్చరిస్తున్న మాట. దేవుని బిడ్డలారా, దేవుడు చెప్పాడు, అన్ని సంవత్సరాలైనా సరే మోషే ఏం చేయలేదంటే.
పాస్టర్ గారు చెప్పినట్టు ఎక్కువసేపు ప్రార్థన చేయడం అన్నది నిజమేనండి. ఎందుకంటే చాలా సమయం అన్నిటికీ కేటాయిస్తున్నాం కానీ మనం ప్రార్థన కేటాయించం కదా. నేను నేర్చుకున్నది కూడా ఎక్కువ ప్రార్థన చేస్తే మన ప్రతి సమస్య తీరుతుంది అన్నది నేర్చుకున్నాను. ఇంతకు ముందు అంటేనండి నాకు కొంచెం ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ ముఖం మీద అడగడం అలవాటు. కానీ ఇంకా రాను రాను నేను కూడా ముఖం మీద అడగడం ఇవన్నీ ఎందుకులే అనేసి ఇంక నాలో నేనే నా అంతరాత్మతో నేను మాట్లాడుకొని ఇంకా నేనే ప్రార్థన చేసుకుంటాను. ఎవరైనా ఏమన్నా అన్నా తెలిసినా ఇంక ప్రార్థనే చేసుకుంటాను. ఇంక ప్రైజ్ లాడ్ చెప్పేసుకుని అయితే ఇంక బయలుదేరామండి.
డెబిట్ రావడానికి వెళ్ళారు.
మరి
ఆ,
మా నాన్న ఇంటికాడ దింపేసి వచ్చేసి
మీ నాని ఇంటికాడ? అమ్మో, ఓహో, ఓకే ఓకే, అర్థమైంది.
నేను మా నా మీ ఇంటి.
అదేలే, ఇంకా మగపిల్లోడు కొడుకు మగపిల్లల పిల్లలు అయితేనే మా ఇల్లు అంటారు, ఆడపిల్లల పిల్లలు మీ ఇల్లే అంటారు. ఎంత పెంచితే మటుకు సుఖమే ఉంది, మా ఇంటికాడే ఉంటున్నావు కదా నువ్వు, మన ఇల్లు అని అనవే. చూసారా జైన ఏమంటుందో? అంతేనండి, ఆడపిల్లల పిల్లలు అలాగే మీ ఇల్లు మీ ఇల్లు అంటారు కదా. ఇది ఎప్పటి నుంచో పూర్వం నుంచో వస్తున్న మాటే, మన ఇంటికాడే ఉంటుంది, మళ్ళీ మీ ఇల్లు మీ ఇల్లు అంటుంది. ఇంకా పొద్దున్నే టిఫిన్ చేయకుండా వెళ్ళామండి. ఇంకా చేపల కూర అయితే వండేసాం కదా, మొత్తానికి రాగానే అన్నం పెట్టేసింది నవ్వే, ఇంక తినేస్తున్నాను. తలకాయ అంటే నాకు చాలా ఇష్టం అండి, అందుకే మీకు తలకాయ చూపిస్తున్నాను. తలకాయ ఎంతమందికి ఇష్టమో చెప్పండి. ఇంకా అందరం భోంచేసేస్తున్నాము. ఇంక ఈ ఆదివారం అయితే ఇలా జరిగిందండి. అందరికీ హ్యాపీ సండే. ఉంటానండి, బాయ్ అండి.